తెలంగాణ భూమి మొత్తం వాళ్ళ కబంధ హస్తాలలో తెలంగాణ రాజ్యం ఉన్నది. హైదరాబాద్ స్టేట్గా ఉన్నప్పుడు వాళ్ళ చేతిలోనే ఉంది. చెన్నారెడ్డి పోరాడే వరకు వాళ్ళ చేతిలోనే ఉంది. ఆ భూస్వాములంతా ఇప్పుడు కార్పొరేట్ పారిశ్రామికవేత్తలుగా రేవంత్ రెడ్డి వచ్చే సమయానికి మారిపోయారు. ఆ భూస్వాముల బిడ్డలే ఇవాళ మళ్ళా పార్లమెంట్లో పోటీ చేస్తున్నారు. అంటే ఆ తెలంగాణని పునర్నిర్మించడమా? ఇదేనా రాజ్యాంగం?
అంటే మీకు అది అర్థమైంది.
అదేనా రాజ్యాంగం చెప్పేది రేవంత్ రెడ్డికి?
పునర్నిర్మాణం అంటే ఆయన ఉద్దేశంలో గత పరిపాలన కాలంలో జరిగిన లోటుపాట్లను సరిదిద్ది సరి తెలంగాణను సరైన మార్గంలో ఉంచుతామని బహుశా వారి ఉద్దేశం అయి ఉండవచ్చు. వారి ఉపన్యాసాల ద్వారా నాకు అర్థమైంది.
ఏమిటో అసలు మీ సానుకూల దృక్పథం ఏంటో నాకు అర్థం కావట్లేదు.
అది మీకింత వ్యతిరేకత ఉంటే నాకు అర్థం కావట్లేదు.
మీ నా వ్యతిరేకతకి మా వర్గాలకు దోపిడీ జరుగుతుంది కాబట్టి నేను మాట్లాడుతున్నా. ఈయన పునర్నిర్మాణం అన్నాడు, కేసీఆర్ పునర్నిర్మాణం అన్నాడు.
కేసీఆర్
నిర్మాణం ఒకడు, పునర్నిర్మాణం ఒకళ్ళు. పునర్నిర్మాణం కాదు వాళ్ళు చేసేది. పునర్నిర్మాణం అంటే అర్థం ఏంటంటే కేసీఆర్ దృష్టిలో తెలంగాణలో సింగభూపాలుడు రాచకొండ ఉన్నాడుగా, అది వెలమరాజ్యమే కదా. సిరిసిల్ల, కరీంనగర్, వరంగల్ అంతా వెలమల రాజులే కదా. కాకతీయ సామ్రాజ్యము వెలమరాజులే కదా. ఆ వెలమరాజ్యంలో ఉన్నటువంటి తెలంగాణలో ఒకనాడు వెలమరాజ్యం ఉండే, ఆ వెలమరాజ్యాన్ని పునర్నిర్మిస్తా అని చెప్తున్నాడు కేసీఆర్. అది వాళ్ళ భాష. రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు? అసలు లేదు లేదు, తెలంగాణ గడ్డ మొత్తం రెడ్లది, ప్రతి గ్రామంలో రెడ్డి ఇక్కడ నాయకుడు, మళ్ళా రెడ్ల చేతిలో తెలంగాణ నిర్మిస్తానని తెలంగాణ పునర్నిర్మాణం అని ఆయన అంటాడు. బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలుగా శూద్రులైనటువంటి చదువుకి, భూమికి, రాజ్యానికి, మానవ హక్కులకి నిరాకరించబడ్డ వేలాది సంవత్సరాల మా ప్రజలు ఏం చెప్తున్నారు? సామ్రాట్ అశోక చక్రవర్తి రాజ్యాన్ని తెలంగాణలో పునర్నిర్మిస్తాం. భారత రాజ్యాంగం చెబుతున్న మాట. రాజ్యాంగం చెబుతున్న భాష ఏంటి? రాజ్యాంగం ఏమి భాష్యం చెబుతుంది? రాజ్యాంగం ఏమి సంభాషిస్తుంది? రాజ్యాంగం భారత ప్రజలకి ఏమి వాగ్దానం ఇస్తుంది? రాజ్యాంగంలో ఉన్న ఆత్మ ఏంటి అసలు? ఏమిటి దాని ఆత్మ? నాలుగు సింహాలు, సామ్రాట్ అశోక చక్రవర్తి రాజ్యం భూమిలో పోయింది, ఎవడికి తెలియదు అది భూమిలో పోయింది. బ్రిటిషుడు వచ్చి భూమి బద్దలు కొడితే అశోక సామ్రాజ్యం బయటికి వెళ్ళింది ఎయిటీన్త్ పద్దెనిమిది వందల తర్వాత. అప్పుడు ఈ దేశంలో అణగారిన వర్గాల, పీడిత వర్గాలకి భారతదేశంలో ఒకనాడు రాజ్యం ఉన్నది. అది ప్రపంచంలో గ్రీకు దేశాలలో ఉన్న రిపబ్లిక్ ప్రజాస్వామ్య రాజ్యానికన్నా ముందే భారతదేశంలో ఒక రిపబ్లిక్ స్టేట్ ఉంది. That is Samrat Ashoka Chakravarti kingdom అని చెప్పింది ప్రపంచ చరిత్ర చెప్పిన మాట ఇది. ఇక్కడి నుంచే రిపబ్లిక్ సూత్రాలు గ్రీక్ దేశం పోయినాయి, ఆడ నుంచే ఇంగ్లాండ్ పోయినాయి, ఆడ నుంచే అమెరికా పోయిందని చెప్పుకుంటూ వచ్చింది. అగో అది పట్టుకున్నా అని అంబేద్కర్ చెప్పి అశోక చక్రాన్ని తెచ్చి జాతీయ జెండాలు పెట్టి నాలుగు సింహాలను తీసుకొచ్చి అశోకుడి యొక్క ధర్మ పరిపాలన రాజ్యాంగంలో పెట్టి బుద్ధుడి బోధనలు తీసుకొచ్చి పీఠికలు పెట్టి నా రాజ్యాంగము సార్వకాలికమైనది, సార్వజనీనమైనది. ఇంకా చెప్పాలంటే భారత రాజ్యాంగ పీఠిక విశ్వజనీనమైనది, ఏ దేశమైనా పరిపాలించుకోవచ్చు. ఇక్కడ తెలంగాణ గడ్డ మీద మళ్ళీ తెలంగాణ కాడికే వస్తాం, తెలంగాణనే మోడల్ చేయాలి. ఎందుకు మోడల్ చేయాలి? ఇప్పుడు రాహుల్ గాంధీ పరిస్థితి ఏంటంటే తెలంగాణ రాష్ట్రం ఒక ఏటీఎం కార్డు ఆయనకి. ఇంత రేవంత్ రెడ్డి షో గేమ్ ఇంత ఇంత ఫాస్ట్గా, ఇంత ఇంత పర్ఫెక్ట్గా ఒక షార్ట్ ఏజ్లో, చిన్న ఏజ్లో ఎందుకు అంత ఫాస్ట్గా తయారవుతున్నాడు చెప్పండి? కేసీ రెడ్లకి రాజ్యం ఇస్తే ఏఏసీని నడపడానికి వేల కోట్ల రూపాయలు తెలంగాణ నుంచి పంపిస్తాం. భారతదేశంలో కాంగ్రెస్ నడవాలి కదా, భారతదేశంలో కాంగ్రెస్ నడవాలంటే డబ్బులు కావాలి కదా, డబ్బులు కావాలంటే ఎక్కడి నుంచి పోవాలా? తెలంగాణ గడ్డ నుంచి పోవాలి. దానికోసం ఇక్కడికి రెడ్లకి రాజ్యాన్ని ఒప్పచెప్పాలి. బీసీ ఎస్సీ ఎస్టీలకి రాజ్యం లేదు ఇక్కడ. అందుకనే తెలంగాణ గడ్డ మీద దీన్ని కొనసాగించాలి. అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని రివైవ్ చేయడం కొనసాగి, మీరు మొదటి నుంచి అడుగుతున్న ప్రశ్న ఏదైతే ఉందో, రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని పట్టుకున్నాడు కదా అంటే, రాజ్యాంగాన్ని పట్టుకున్న దానికి ఎట్లా నమ్మాలి అంటే రెండింటిని ఆయన ముందు పెడుతున్నాం. నీ చేతిలో తెలంగాణ రాజ్యం ఉంది, దీన్ని పైలట్ ప్రాజెక్టుగా ఆదర్శంగా తెలంగాణ రాజ్యంలో రాజ్యాంగాన్ని అమలు చేసి ఇక్కడ తొంభై శాతం ప్రజలకి భూమిని, ఆస్తిని, సంపదని, వైద్యాన్ని, విద్యని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసి రాజ్యాంగం కోరుకున్న స్వర్గాన్ని ఇక్కడ చూపి నువ్వు భారత ప్రభుత్వాన్ని నీకు ఇయ్యమని అడుగు. అదే సమయంలో రెండవ విషయాన్ని అడుగుతున్నాను, రాజ్యాంగానికి ప్రాణం తీసి గర్భంలోనే చంపాలనుకున్న కాంగ్రెస్ పార్టీ నీ తాతలు తప్పు చేస్తున్నారు కదా, నువ్వు ఈ జనరేషన్లో క్షమాపణ అడుగు.